మీరు వచ్చి మీ నమోదు కార్యక్రమం కానీ కంప్లీట్ అయితే మా కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. మీరు నమోదు చేసుకున్న తర్వాత మీ కార్యక్రమం మీరు చూసుకోవచ్చు, మేము పిలుస్తుంటాం. మెయిన్ ఏంటంటే రైతు సోదరులు ఇక్కడికి వచ్చి నమోదు చేసుకొని డ్రా తీసుకుంటే మిగతా కార్యక్రమం మేము స్టార్ట్ చేసి మేము అనౌన్స్ చేయడం జరుగుతుంది. త్వరగా వచ్చేసి ఇప్పటి వరకు నమోదైనటువంటి పేర్లు చదువుతున్నాను. వీళ్ళు ఎవరైనా రావాల్సిన వాళ్ళు ఉంటే రండి. శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో జేఎంఆర్ బుల్స్ గుటికే హెత్విక్ రెడ్డి, దినేష్ రెడ్డి, జిల్లెల్ల, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారి జత. రెండు శ్రీ మునిస్వామి ఆశీస్సులతో ఎల్ఎన్ఎస్ఎస్ బుల్స్ లక్కు నాగశివశంకర్, జేసీ అగ్రహార గ్రామం, బేస్తవారిపేట గ్రామం, ప్రకాశం జిల్లా. వీరు శ్రీ శ్రీ రాములమ్మ తల్లి నరసింహ లైన్స్ శ్రీరామమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్సీ బుల్స్ అత్తోట శిరీష చౌదరి, శివకృష్ణ చౌదరి, వేటపాలెం వేటపాలెం గ్రామం.